అమ్మ, ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము తెలంగాణ నుంచి నల్గొండ జిల్లా చండూరు నుంచి వస్తున్నామండి.
ఓకే, స్వామివారి దర్శనం బాగా జరిగిందా?
మంచిగా జరిగిందండి. చాలా
ప్రభుత్వ వసతులు ఎలా ఉన్నాయి?
మంచిగా ఉన్నాయండి ఇప్పుడు, కానీ పర్వాలేదు. కానీ స్వామివారి లడ్డూ ప్రసాదం మాత్రం చాలా ఇబ్బందికరంగా అనిపించింది. దేవుడి ప్రసాదం కూడా ఆలోచించి తినాల్సిన పరిస్థితి రావడం చాలా దౌర్బల్యం అనిపించిందండి మాకు మాత్రం.
ఎందుకమ్మా అంటే స్వామివారి మహాప్రసాదమైన లడ్డూలో స్వచ్ఛమైన నేతికి బదులుగా అంటే పశువుల కొవ్వు అలాగే పశువుల కలేబరాల నుంచి వచ్చిన నూనె వాడుతున్నారని భయపడుతున్నారా లేకపోతే ఏంటి?
అదే కదా, మనం ఎంతో నిష్టతోటి వచ్చినప్పుడు మనకి ఒక్క లడ్డు ఇచ్చినా పర్లేదండి. స్వామివారి దగ్గర 5, 10 కావాలని కాదు, మనం ఎంతో నిష్టతోటి స్వామివారి దగ్గరికి వస్తే మనకు ఆ కల్తీ కలిసి ఇస్తే అది ఎంతవరకు న్యాయం అండి, ఎంతవరకు పుణ్యం? మేము చేసిన ఫలితం కూడా లేదు, మేము ఎంత పూజ చేసినా వ్యర్థమే కదా.
అవును,
స్వామివారి దగ్గరికి వచ్చిందే మనము ఎంతో భక్తితోటి వెంకన్న స్వామిని దర్శనం చేసుకోవడం అంటేనే అదొక మహాభాగ్యం అని ఆలోచిస్తామండి. అట్లాంటి
మీ కన్నీటి రూపంలోనే అర్థమవుతుంది మీ నిజంగా మీ మనోవేదన ఏంటనేది.
చాలా బాధ అనిపించిందండి. మొన్న ఇక్కడికి వచ్చి మా రీసెంట్గా మా ఫ్రెండ్ వాళ్ళు వస్తే ప్రసాదం తెచ్చినాం అక్క తీసుకోండి అన్నారు, కానీ తినడానికి ఆలోచించినాం. మేము కూడా అక్కడ అదే ఆలోచించినాం అని చెప్పి అదొక్కటి బాధాకరంగా అనిపించిందండి నాకు.
ఓకే, ఇప్పుడు వచ్చారు కదా, ఇక్కడ ప్రభుత్వ వసతులు అయితే బాగున్నాయా? మీరు కంపార్ట్మెంట్లో వెయిట్ చేస్తున్నప్పుడు అంటే ఆహారం కానీ తాగునీరు కానీ పాలు కానీ అలాగే టీ కాఫీలు ఇవన్నీ సకాలంలో అందాయా?
మంచిగా అందినాయండి, చాలా చక్కగా అనిపించింది. ఇట్లనే చేతగాని వాళ్ళు ఉంటారు, షుగర్ పేషెంట్స్ ఉంటారు, ఎంతో మంచిగా నెయ్యి ఎంత వేసినాము మనం అందులో ప్రసాదంలో అన్నది ముఖ్యం కాదండి. మనకు ప్రసాదం కొంచెం పెట్టినా పర్లేదు, ఆ పెద్ద మనుషులకి అదే అంతే కదండి.
కల్తీ లేకుండా ఉంటే బాగుంటుంది అంటారా?
నాకు చాలా బాధ అనిపించిందండి ఆ విషయంలో.
ఓకే
మేము ఒక 9 మంత్స్ కింద వచ్చినాము, అప్పటికిప్పటికి చాలా తేడా ఉంది.
ఓకే, ఎక్కడి నుంచి వస్తున్నారు?
హైదరాబాద్.
హైదరాబాద్ నుంచి వచ్చారా? స్వామివారిని దర్శనం చేసుకున్నారా?
దర్శనం అయిపోయింది నిన్న నైట్.
ఎప్పుడైంది? ఎలా జరిగింది?
బాగానే జరిగింది.
ఓకే, స్వామివారి లడ్డు టేస్ట్ చేశారా?
చేశాను, బాగానే ఉంది.
ఎలా ఉంది? గతంతో పోలిస్తే ఇప్పుడు బాగుందా లేకపోతే గతంలో బాగుందా?
ఇప్పుడే బాగుంది, ఇప్పుడే బాగుంది.
ఇప్పుడు బాగుందా? ఓకే, గతంలో ఎలా ఉండేది?
గతంలో ఎలా ఉండేదంటే, అంటే మొన్న రీసెంట్ న్యూస్ చూడడంతో ఇప్పుడు మనకు తెలిసింది. కాకపోతే అంతకుముందు లడ్డు అనేది తొందరగా పాడేది కాదు. లాస్ట్ 1.5 year back వచ్చినప్పుడు లడ్డు పాడవడం జరుగుతుంది తొందరగా. అంటే ఇచ్చిన 2 రోజులకే బూజు పట్టేయడం అట్లా అవుతుంది. ఇప్పుడైతే చూడాలి, ఇప్పుడు మరి మార్చారంటున్నారు.
రుచి చూశారు కదా, అప్పటికి ఇప్పటికి రుచిలో డిఫరెన్స్ అయితే ఉందిగా?
రుచి చూసాం, బాగానే ఉంది. ఇప్పుడు డిఫరెన్స్ అయితే ఉంది, బాగానే ఉంది.
ఓకే, వాసన?
వాసన బాగానే ఉంది, బాగుంది.
ఓకే ఓకే, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము ఆంధ్ర పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు.
ఓకే, దర్శనం చేసుకున్నారా స్వామివారి దర్శనం?
ఆ స్వామివారి దర్శనం అయిందండి.
ఓకే
ఇదివరకు మీద ఇప్పుడు ఫ్రీగా దర్శనం అవుతుంది. జనాలు కూడా చాలా ఆనందపడుతున్నారు.
ఓకే, అంటే గత ప్రభుత్వంతో పోలిస్తే ఇప్పుడు ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
గత రోజుల్లో పొజిషన్ చూస్తే ఈ 100 రోజులు దాంట్లో అప్పుడు ప్రసాదాలుగా లాకర్లో పెట్టి మంచినీళ్ళు కూడా అంది కాదు. ఇప్పుడు ఈ దయ వల్ల లాకర్లో ఉంచిన ప్రసాదాలు, పాలు వగేరాలు కూడా అందిస్తున్నారు.
ఓకే
ఇప్పుడు ఈ చాలా పద్ధతి మార్చారు, చాలా బాగుంది.
ఓకే, లడ్డు రుచి చూసారా?
లడ్డు రుచి చూసామండి, ఇదివరకు ఇప్పటికి టేస్ట్ చాలా తేడా ఉంది.
ఓకే, వాసన?
వాసన కూడా స్మెల్, ఇదివరకు స్మెల్ ఉండేది, ఇప్పుడు స్మెల్ లేదు.
అంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఈ తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించినటువంటి ప్రెసిడెంట్ కానీ, అంటే అలాగే ఈవో కానీ ఇక్కడ కొన్ని అవకతవకలు చేశారు. అందులో భాగంగానే శ్రీవారి మహాప్రసాదమైనటువంటి లడ్డూలో కూడా స్వచ్ఛమైన నేతికి బదులుగా జంతువుల కొవ్వు వాడుతున్నారు అనే వార్తలు వస్తున్నాయి. వాటిని నిజం నమ్ముతున్నారా?
అప్పటికిప్పటికి పోల్చి చూస్తే అది నిజమని నమ్ముతున్నాం. ఎందుకంటే మేము సంవత్సరానికి 3 సార్లు 4 సార్లు తిరుపతికి వస్తూ ఉంటాం. ఒక సంవత్సరాల్లో 3 సార్లు 4 సార్లు. అందుకని ఇప్పుడు నేను స్పష్టంగా చెప్పగలుగుతున్నాను.
ఓకే, అంటే గతంలో మీరు ఇక్కడ స్వామివారిని దర్శనం చేసుకునేదానికి వచ్చేదానికి క్యూ లైన్లో నిలబడేవాళ్ళు.
అంచేత అవునండి,
అప్పుడు మీకు పాలు లేకపోతే స్వామివారి ప్రసాదం అంటే మనకి దద్దోజనం కానీ, పులిహోర కానీ, లేదంటే సాంబార్ అన్నం కానీ ఇవన్నీ ఇచ్చేవారా?
ఏమి అన్ని ప్రసాదాలు కానీ, ఏమి పాలు కానీ, మజ్జిగ కానీ, మంచినీళ్ళు కూడా దొరకడానికి చాలా బాధపడేవాళ్ళం, చాలా ఇబ్బంది పడేవాళ్ళం.
మరి కొత్తగా ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత ఎలా ఉంది?
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సిస్టమ్స్ అన్నీ బాగున్నాయి. టోకెన్ సిస్టమ్ వల్ల కూడా ఆ టోకెన్ అక్కడ సిస్టమ్ లేని వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి సర్వదర్శనం టోకెన్ మీద ఫ్రీగా వెళ్ళగలుగుతున్నారు.
ఓకే ఓకే గురుగారు, thank you so much అండి.
ఓకే okay sir.
సోదరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
చెన్నై నుంచి వస్తాము.
చెన్నై నుంచి వస్తున్నారా?
అవును సార్.
లడ్డు తీసుకున్నారు, ఎలా ఉంది టేస్ట్ చూసారా?
బాగుంది సార్ టేస్ట్ ఇప్పుడు.
రుచి బాగుందా?
బాగుందిలే.
గతంలో ఎప్పుడు వచ్చారు? గతంలో ఎప్పుడు వచ్చారు తిరుమలకి?
తిరుమలకి నిన్న నైట్ వచ్చినాము.
కాదు కాదు, గతంలో పాస్టా 1 ఇయర్ ముందు వచ్చారా?
నేను ముందుగా వన్ ఇయర్ ముందుగా.
అప్పుడు బాగుందా లడ్డు, ఇప్పుడు బాగుందా టేస్ట్?
ఇప్పుడే బాగుంది సార్.
ఓకే, అంటే లడ్డు తయారీలో ఇప్పుడు స్వచ్ఛమైన నేటికి బదులుగా కొంతమంది జంతువుల కొవ్వు కలుపుతున్నారు అంటూ కొన్ని వార్తలు వచ్చిన నేపథ్యంలో, అంటే గతంలో అసలు టేస్ట్ బాగుందా లడ్డు, ఇప్పుడు బాగుందా అని అడుగుతున్నాను.
ఇప్పుడు బాగుంది సార్, లడ్డు టేస్ట్ బాగుంది.
ఓకే, గతంతో పోలిస్తే ఇప్పుడు ఇంకా చాలా బాగుంది.
ఓకే, బాగుంది. అవును సార్.
ఓకే, ఇప్పుడు ఏంటి స్వామివారి దర్శనం మీకు బాగా అయిందా?
అయిపోయింది, బాగా అయింది సార్.
ఎలా జరుగుతుంది?
ఏం ప్రాబ్లం లేదు సార్, బాగా అయింది. ఫ్రీ దర్శనం పోయినాము, బాగా అయింది.
ఓకే, ఓకే, ప్రభుత్వ చర్యలు అన్నీ బాగున్నాయా?
అన్నీ బాగుంది sir. Okay okay, thank you sir.
okay, మీరు చెప్పండి బ్రదర్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
தமிழ் தமிழ்.
తమిళ్. కాసా?
காசு అయినా தமிழ்ல ஹிந்தி பேசுறேன்.
Okay, where are you from?
Chennai.
Chennai. Laddu taste చేయడా?
Taste
How is the taste?
good, nice only.
Is it good?
Good.
Okay, thank you sir. Tirumala ఎప్పుడు వచ్చారు?
సార్ ఈరోజు పొద్దున వచ్చినాము, నిన్నే నైట్ కిందకు వచ్చినాము. ఈరోజు పొద్దున తిరుపతి సీనియర్ సిటిజన్ దాంట్లో మా నాన్నని అమ్మని వదిలేసి వచ్చినాను. సో అర్లియర్ కంపేర్ చేస్తే ఇక్కడ అందరూ స్టాఫ్ రెస్పాన్స్ బాగానే ఇస్తున్నారు. అర్లియర్ కొద్దిగా బాగా రెస్పాన్స్ ఉండట్లేదు అప్పుడు.
ఓకే.
అంటే ఏమైనా అడిగితే కూడా ఆడపో ఈడపో ఊరికే చెప్తుండేవాడు. కొద్దిగా రెస్పాన్స్ ఇస్తున్నాడు ఇప్పుడు స్టాఫ్.
అంటే ప్రభుత్వ చర్యలు అయితే బాగున్నాయి అంటారా? ప్రభుత్వ పనితీరు బాగుందా?
సార్ ఇప్పుడు ప్రస్తుతానికి బాగుంది సార్. అర్లియర్కు ఇప్పుడు కొద్దిగా తేడా కనిపిస్తూ ఉంది నాకు.
ఓకే.
ఇంకా
అంటే గతంతో పోలిస్తే లడ్డు ఇప్పుడు ఎలా ఉంది? రుచి కానీ, వాసన కానీ, పరిమాణం కానీ?
ఇప్పుడు కానీ తీసుకుని వచ్చినాము. అర్లియర్ తినేసాము, ఇప్పుడు దాని గురించి ఏం తెలియదు మాకు. ఇప్పుడు చూడాలి సార్, తీసుకునే వచ్చినాం లడ్డు తీసుకునేకే.
ఓకే. అంటే లడ్డు తయారీలో స్వచ్ఛమైన నేతికి బదులుగా జంతువుల కొవ్వు కలిసిందంటూ వార్తలు వస్తున్నాయి, రిపోర్ట్లు కూడా బయటకు వచ్చాయి. దాన్ని నమ్ముతున్నారా?
సార్ అవును సార్, అది వస్తున్నారు. మేము ఇప్పుడు ప్యూర్ వెజిటేరియన్స్, మేము దేవుడు మీద నమ్మకం పెట్టి వస్తాం ఇక్కడ. ఇప్పుడు ఎవరెవరో పొలిటీషియన్ వచ్చి ఏమేమో చేసుకుంటే మన దేవుడి మీద నమ్మకం కూడా పూడుస్తుంది వీళ్ళు చేసే దాంట్లో. సో ఏమో వేరే ఇప్పుడు వచ్చినారు కొత్త మినిస్టర్ అన్నీ వచ్చేసారు. ఇప్పుడు మేము నమ్ముతాను ఇప్పుడు దేవుడిని.
ఓకే ఓకే.
సో అంతే సార్.
సో ఇప్పుడైతే మీకు నమ్మకం ఏర్పడిందా లడ్డు మీద?
మొత్తం సార్, మొత్తం.
ఓకే ఓకే సోదరా, thank you so much అండి.
Thank you sir, thank you.
సోదరా, ఎక్కడి నుంచి వస్తున్నారు?
అమరావతి అండి.
అమరావతి నుంచి వచ్చారా?
అవునండి.
ఏంటి లడ్డు ఎలా ఉంది, రుచి చూసారా?
ఇంకా చూడలేదని చూస్తున్నాం, చూడాలి.
ఓకే. ఏంటి దర్శనం బాగా అయిందా?
చాలా బాగా అయిందండి.
ఇంతకుముందు ఎన్ని సంవత్సరాల క్రితం వచ్చారు?
జస్ట్ ఒక 6 మంత్స్ బ్యాక్ వచ్చాను.
6 మంత్స్ బ్యాక్ ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది?
ఇప్పుడు చాలా ప్రశాంతంగా అయిందండి.
ఓకే. గతంలో ఎలా ఉండేది?
గతంలో కొంచెం ఇదిగా ఉండేది, అంటే రావడానికి వెళ్ళడానికి కొంచెం ఇబ్బంది పడేవాళ్ళం. టికెట్స్ బుకింగ్ అయినా ఏదైనా. ఇప్పుడు టికెట్ బుకింగ్ కానీ ఏదైనా కానీ ఇమీడియట్గా అయిపోతుంది.
ఓకే.
ఇంతకుముందు
స్వామివారిని దర్శనం చేసుకునే దాంట్లో భాగంగా మీరు క్యూ లైన్లో నిలబడతారు కదా, అప్పుడు మీకు పాలు కానీ, అలాగే ఆహారం కానీ, త్రాగునీరు కానీ ఇవన్నీ అందినాయా?
ఇప్పుడు మేము ఉన్నదానికి అంత అవసరం రాలేదు. జస్ట్ ఒక 15 మినిట్స్ ఉన్నాం, అవసరం రాలేదు.
ఓకే. అమ్మ మీరు చెప్పండి, లడ్డు ఎలా ఉంది?
ఇంకా రుచి చూడలేదు. రుచి చూడాలి. ఆ!
ఓకే.
ఆ!
గతంలో ఎప్పుడు వచ్చారు?
ఒక 6 మంత్స్ అయింది.
6 మంత్స్ క్రితం.
కలిసొచ్చాం.
ఓకే. 6 మంత్స్ బ్యాక్ ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది?
ఆ!
మీకేమనిపించిందో చెప్పండి, మీ అభిప్రాయం.
ఇంతకుముందు అంత ప్రశాంతంగా అనిపించలేదు. ఎందుకో కొంచెం మారినట్లు అనిపిస్తుంది. మరి ఆ తేడా ఏంటో తెలీదు.
ఓకే.
బాగున్నట్లు అనిపిస్తుంది.
ఇప్పుడు ప్రశాంతంగా స్వామివారిని దర్శనం చేసుకున్నారా?
దర్శనం బా చేసుకున్నాం.
Okay, thank you.